నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లాలో గోమాత బిడ్డకు అంత్యక్రియలు చేసిన అమ్మఒడి బృందం. చిత్తూరు ఫారెస్ట్ జింకల పార్క్ సమీపంలో చనిపోయిన ఆవు దూడను తీసుకొచ్చి రోడ్డు పక్కన పెట్టి పోయారు. వాకింగ్కి వచ్చిన వారు అమ్మఒడికి తెలుపగా వెంటనే సాంప్రదాయ ప్రకారం అంత్యక్రియలు చేసిన అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు.
మీసాల మామ బా, మీ మీసాల మామ.
వాళ్ళ మనోడు కదా రే అంటాడు. మరి యో మామ.
నేను చెప్పి చెప్పి వాడు నిలిపేసాడు రే.
ఇప్పుడు యో మామ అనాలి.
లాగండి సరిపోతుంది.
దూరం లాగి పెడితే మీరు తిరిగిపోతుంది.
అది
కూడా పత్తాయిக்கலாம் కూడా.
కరెక్ట్గా పోయినాను.
ఉంది, ఒక్క నిమిషం. వాళ్ళు పోయి ఉంటారు, నీళ్ళు కావాలి కదా. అయ్యో మెంటలు రా, చేతులు కడుక్కుంటారు.
చిత్తూరు ఫారెస్ట్ జింకల్ పార్క్ వద్ద ఇక్కడ ఒక దూడను చనిపోయి ఉంటే ఆ ఓనర్లు ఈడ్చుకొని వచ్చే పెట్టేసి ఉంటుంది. అది కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు అమ్మఒడికి వెంటనే తెలపగా తర్వాత మల్లికార్జునాచార్య కూడా ఈ విధంగా జరుగుతుందని చెప్తే మన సభ్యులంతా ఇక్కడికి రమ్మని చెప్పినాము, అందరూ వచ్చినారు. అదేవిధంగా మున్సిపాలిటీ ఈ ఏరియా బాబు ఇక్కడికి రావడము చూసిన తర్వాత వెంటనే అతను గడ్డపార పార తెచ్చి వాళ్ళ టీమును పెట్టుకొని ఇక్కడ గుంతలోడి దహనక్రియలు చేస్తున్నాము. ఇది సహకరించినటువంటి బాబుకి, మున్సిపాలిటీ వారికి, మా అమ్మఒడి సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. బాబు.
బాబా షణ్ముఖ, ఏ షణ్ముఖ.
ఏపా.
ఏయ్, ఇక్కడికి తొందరగా రా. ఆడ దోబి గారి వల్ల.
అవి అట్లే ఎత్తి.